తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణపై మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని కోరుకొండ మండల జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డల శ్రీనివాస్ విలేకరుల సమావేశంలో ఖండించారు. సంక్రాంతి పురస్కరించుకుని గ్రామాల్లో నిర్వహించిన కోడి పందాలలో 10 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే ఆర్జించారని చేస్తున్నటువంటి ఆరోపణలు అవాస్తవమని, మొత్తం నియోజకవర్గంలో జరిగిన టర్నోవరే 10 కోట్లు ఉంటుంది అని, అవన్నీ అక్కసుతో ఎమ్మెల్యేపై చేస్తున్నటువంటి ఆరోపణలని అన్నారు.
మా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి మీద అవాస్తవమైన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దాని మీద కొన్ని వివరణలు ఇద్దామన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా పెద్దలు చాలామంది మాట్లాడారు. మీ గత 5 ఏళ్ల పాలనలో ఎంత అరాచక అవినీతి పాలన జరిగిందో ఎండగట్టడం జరిగింది. ఇప్పుడు మీరు పెట్టిన ప్రెస్ మీట్ నుంచే 4 విషయాలు మాత్రమే నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను. అయ్యా రాజా గారు, కోడి పందాలు అనేవి గత 5 సంవత్సరాలు మీ పాలనలో ఎప్పుడు జరగలేదా? జరిగితే దానిలో జరిగిన మీకు ముట్టిన లంచాలు ఎంత? ఇవాళ మా ఎమ్మెల్యే గారు 10 కోట్లు తీసుకున్నారని చెప్తున్నారు. మీ మాటలో ప్రజలు నవ్విపోతున్నారు. అసలు నియోజకవర్గంలోనే కోడి పందాలు అన్నీ కలిపి 10 కోట్లు టర్నోవర్ జరగనాయి. దానికి 10 కోట్లు లంచాల రూపంలో ఎమ్మెల్యే గారికి ముట్టిందనడం ఎంతవరకు సమంజసం? అలాగే మీ ప్రభుత్వంలో జరిగినట్టుగా ఈ ప్రభుత్వంలో అయితే ఎక్కడా క్యాసినోలు అయితే జరగలేదు. అది మీకు కొంచెం ఇబ్బంది కలిగించి ఉండొచ్చు. క్యాసినోలు జరిగిన తర్వాత అది మబ్బిపుచ్చుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టించి ఎదుటి వాళ్ళని తిట్టించిన దాఖలు కూడా లేవు. ఇది సాంప్రదాయబద్ధ క్రీడ. దానివలన సాంప్రదాయబద్ధంగా ఆడుకోవడానికి పర్మిషన్లు ఇవ్వడం జరిగింది తప్ప దానిలో అవినీతి జరగలేదు. మీరు అవినీతి జరిగిందని నిరూపిస్తే మా ఎమ్మెల్యే గారు మీరు విసిరిన ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం, మీరు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే స్థాయి అయితే మీది కాదు. అయినా కానీ మీరు కోడి పందాల్లో జనసేన జెండాలు ఉన్నాయని నామమాత్రంగా సస్పెండ్ చేశారని చెప్తున్నారు. నామమాత్రంగా సస్పెండ్ చేయడం కాదు, అవినీతి జరిగిందని అక్కడ తెలిసిన మరుక్షణాన్నే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అది మా పార్టీ యొక్క క్రమశిక్షణ. మీరు అలా చేయలేదు కదా. దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని భుజాల మీద ఎక్కించుకుని ఊరేగారు. అది మీ సంస్కృతి, మీ పార్టీ సంస్కృతి, మాదైతే కాదు. ఇంకొక విషయం ఏంటంటే, జన సైనికులు ఎక్కడో గంజాయి దొరికితే అది కాపవరం జన సైనికుల మీద అని చెప్పి ఆపాదింటున్నారు. అది ఎంతవరకు సమంజసం? 2014 నుంచి కూడా మా జన సైనికులు మా జెండా మా డబ్బులతో కొనుక్కుని మోసుకుని ఈరోజు కూడా పార్టీ నుంచి పార్టీకి పనిచేస్తున్నారు. అవినీతి కోసం లేకపోతే డబ్బుల కోసం కక్కుర్తిపడి చేసే జన సైనికులు కాదు. మీరు జన సైనికులు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడడం ఎంతకైనా మర్యాద అనిపించుకుంటాం. ఇక మూడో విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు కాసులు కక్కుర్తిపడి బయట నుంచి కాంట్రాక్టర్లను తీసుకొచ్చి వేరే వాళ్ళకి రోడ్లు డ్రైనేజీలు ఇచ్చారని చెప్పి మా పార్టీ కార్యకర్తల మీద పార్టీ కార్యకర్తలకి అసమ్మతి నెలకొల్పే విధంగా మాకు మాకు చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. అయ్యా, ఈ రోడ్లు సీసీ డ్రైనేజీలు వచ్చినప్పుడు మా కార్యకర్తలందరినీ పిలిచి మీరు ఎవరైనా ఉత్సాహం ఉంటే చేసుకోండి అని చెప్పారు. మా వాళ్ళు మీ గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకు బిల్లులు రాలేదన్న భయంతో ఇప్పుడు కూడా రావేమో అన్న అభద్రతా భావంతో మేము చేయమని చెప్తేనే బయట వాళ్ళు పిలిపించి కాంట్రాక్ట్లు ఇవ్వడం జరిగింది తప్ప అక్కడ కాసుల కోసమో లేకపోతే పర్సంటేజ్ కోసమో మీలా కక్కుర్తిపడి బయట వాళ్ళకి ఇవ్వలేదు. అది కూడా మీరు గమనించుకోవడం ఎంతకైనా మంచిదని చెప్పి నేను చెప్తున్నాను. అలాగే మీకు ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలన్న కుతూహలం ఎక్కువ, కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఒక్క ఓటుతో నేను గెలిచినా కానీ రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు. దాన్ని అమలు జరపని క్రమంలో మీ మాటకే ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఇది ఎలా ఉంది అంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విధానం దొంగే దొంగ నరిచినట్టుగా ఉంది తప్ప అంతకు మించి ఏమీ లేదని ప్రజలు నానుడి రాజానగరం నియోజకవర్గంలో. ఇది మా మాట కాదు, ప్రజల మాట.
సార్ మరో
నెలలు కాదన్నా, ఇంకో 4 సంవత్సరాలు వెయిట్ చేసినా కానీ బత్తుల బలరామకృష్ణ గారిని నిద్ర పట్టనివ్వకుండా చేయడం అనేది రాజా గారి వల్ల కాదు. 4 నెలలైనా ఆయన అంటున్నాడు, ఏదో ప్రజల్లో ఉనికి చాటుకోవడం కోసం ఈ చెప్పే మాటలు తప్ప ఇంకొక 4 సంవత్సరాలు వెయిట్ చేసినా కానీ బత్తుల బలరామకృష్ణ అనే వాళ్ళకి నిద్ర పట్టనివ్వకుండా చేయడం అనేది రాజా వల్ల కాదు. మాట్లాడాడు, 21 మంది ఎమ్మెల్యే పోటీ చేస్తే నీది 18వ స్థానం అని, మాది 18వ స్థానమే. మీరు చూపించిన 3 నియోజకవర్గాలు కానీ లేక ఈ 21 నియోజకవర్గంలో కానీ ఓడిపోతామన్న భయంతో డమ్మీ అభ్యర్థుల్ని ఏ నియోజకవర్గంలో అన్నా పెట్టారా? మీరు ఓడిపోతామన్న భయంతో బత్తుల బలరామకృష్ణను ఓడించాలన్న ఉద్దేశంతో డమ్మీ అభ్యర్థుల్ని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టారు. ఆ పెట్టిన విషయంలో మెజార్టీ తగ్గించగలిగారే తప్ప ఓటమి అయితే చేయలేకపోయారు. అది కూడా గమనించండి.
7,000.